హలో ఫ్రెండ్స్, నమస్తే. సామాన్యులకు షాక్, భారీగా పెరగనున్న వంట గ్యాస్ ధర. మీరు వంట గ్యాస్ సిలిండర్ కోసం ఆర్డర్ ఇవ్వాలనుకుంటున్నారా? అయితే త్వరగా ఇవ్వడం మేలు. ఆలస్యం అయితే ఎల్పిజి ధరలు భారీగా పెరిగే ఛాన్స్ కనిపిస్తుంది. అందుకు ప్రత్యేక కారణాలు ఉన్నాయి. అవేంటి ఇప్పుడు డిస్కస్ చేద్దాం. ప్రపంచీకరణ అనేది రెండు వైపులా పదునున్న కత్తి లాంటి అంశం. దీనివల్ల లాభాలు ఉన్నట్లే నష్టాలు ఉన్నాయి. ప్రపంచంలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా దాని ప్రభావం ఇండియా పైన పడడం ఖాయం. ఇప్పుడు పశ్చిమాసియాలో యుద్ధ సమస్య ఇండియాకి పెద్ద సమస్యగా మారబోతుంది. మన చమురు దిగుమతులపై ఇది తీవ్ర ప్రభావం చూపేలా ఉంది. దీనివల్ల మన దేశంలో వంట గ్యాస్ ధరలు పెరిగే అవకాశం కనిపిస్తుంది. నిజానికి గల్ఫ్ దేశాల్లో చమురు ధర బాగా తగ్గింది. అందువల్ల పెట్రోల్, డీజిల్ ధరలు ఇండియాలో తగ్గాలి. కానీ కేంద్రం తగ్గించట్లేదు. అలాగే ఎల్పిజి సిలిండర్ విషయంలోనూ చేస్తుంది. గ్యాస్ ధర తగ్గించాల్సింది పోయి పెంచుతుంది. మొన్న కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధర 48 రూపాయలకు పెరిగింది. ఈ సిలిండర్లను ఇళ్లల్లో ప్రజలు కొనసాగకపోయినా హోటల్లో వాడతారు కాబట్టి ఈ భారం పరోక్షంగా ప్రజలపై పడుతుంది. ప్రస్తుతం ఇజ్రాయెల్, ఇరాన్, లెబనాన్ మధ్య భారీ యుద్ధం జరుగుతుంది. ఇందులో ప్రపంచానికి చమురు, గ్యాస్ సప్లై చేసి ఇరాన్ భీకర దాడులు చేస్తుంది. వాటిని అడ్డుకునేలా ఇజ్రాయెల్ కూడా దాడులు చేస్తుంది. ఇజ్రాయెల్కి అమెరికా, ఇరాన్కి రష్యా అండగా నిలుస్తూ మూడో ప్రపంచ యుద్ధం స్థాయిలో పరిస్థితి మారేలా చేస్తున్నాయి. ఈ ప్రభావం చమురు దిగుమతులు, గ్యాస్ దిగుమతులపై పడేలా ఉంది. ఇదివరకు ఇరాన్పై ఆంక్షలు విధించిన అమెరికా ఆ దేశం నుంచి ఇండియా చమురు కొనకుండా అడ్డుకుంది. దానివల్ల ఇండియాలో పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయి. ఇప్పుడు అదే పరిస్థితి మళ్ళీ వచ్చేలా ఉంది. దానికి తోడు యుద్ధం కారణంగా ఇండియాకి నౌకా రవాణాకు అడ్డంకులు ఏర్పడేలా ఉన్నాయి. ఈ పరిణామాలతో ఇండియాలో వంట గ్యాస్ ధరలు పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇండియా సౌదీ అరేబియా నుంచి 50% ఎల్పిజిని దిగుమతి చేసుకుంటుంది. అలాగే ఖతర్ నుంచి 15%, యుఏఈ నుంచి 10%, అమెరికా నుంచి 10%, కువైట్ నుంచి 5%, ఇరాన్ నుంచి కొంత దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడు గల్ఫ్ దేశాల నుంచి సప్లై తగ్గిపోతే ఇండియాలో వంట గ్యాస్ విపరీతమైన కొరత రావచ్చు. దానివల్ల ధరలు ఎంతలా పెరుగుతాయో చెప్పలేము. అందువల్ల ప్రజలు అప్రమత్తంగా ఉంటూ వంట గ్యాస్ కోసం ఎదురు చూస్తుండకుండా వెంటనే ఇప్పుడే ఆర్డర్ చేయడం బెటర్ అంటున్నారు. కొన్ని రోజులైతే ధర పెరగవచ్చు అంటున్నారు. కాబట్టి మీ గ్యాస్ సిలిండర్ అయిపోతే ఖాళీ సిలిండర్ ఉంటే వెంటనే బుక్ చేసుకోవడం బెటర్. హలో ఫ్రెండ్స్, నమస్తే.